గారు.
కృష్ణమూర్తి గారు, సార్ కృష్ణమూర్తి గారు వచ్చేయండి, లోపలికి వచ్చేసేయండి. అట్లే పోతున్నా, రండి పైకి రండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. రేపు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణం నందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర
చర్నాకోల ఒక్క చెత్త వాడాలా? చర్నాకోల ఒక్క చెత్త మరలా లాగేసుకుంటారు. Last chance. ఆహా,
ఈ పక్కన ఒక్క సెకండ్, ఇంకొకసారి అనౌన్స్ చేసి ఇచ్చారు. ఒక్క
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా,
రేపటి రోజున నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఎమ్మిగనూరు ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణం నందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి గారు రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేయాలనుకున్న దాతలు రేపు ఉదయం తొమ్మిది గంటలకు మీరు పేరు నమోదు చేసుకుని రక్తదానం సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఆ, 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 ఆ. సమయం ముప్పై సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి రెండు వందల ఎనభై ఐదు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం.